అండి నంద్యాల జిల్లా మా ఆత్మకూరు సబ్ డివిజన్ వెలుగోడు పోలీస్ స్టేషన్ నందు ఈరోజు వెలుగూడు పట్టణంలో నేను ఆత్మకూరు డీఎస్పీని నా పేరు రామంజనాయక్ మా ఎస్ఐ సురేష్ సిఈ సురేష్ కుమార్ రెడ్డి మేమందరం ఇక్కడే వెల్లుగోడు టౌన్ నందే ఉన్నాము మూడో రోజు వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా చిన్న ఒక సమస్య అనేది తలెత్తింది ఆ సమస్య పైన మా నంద్యాల ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా కర్నూలు డిఈజి సారు వారి యొక్క డైరెక్షన్లో మేమందరం పోలీసు అంతా చాలా బాధ్యతగా ఉంటూ ఎలాంటి సమస్య జరగకుండా చాలా జాగ్రత్తగా చాలా పేషెన్స్గా ఉంటూ ఏ వర్గానికి కూడా సమస్య రాకుండా చాలా జాగ్రత్తగా ఉన్నాము ఒక చిన్న ప్రాబ్లం వల్ల ఆ ఇష్యూని కూడా నిన్న మా కర్నూలు డిఈ సారు మా నందేలు ఎస్పి సార్ వచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసినారు అది కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు ఎవరు కూడా అనవసరమైన ఆవేశానికి పోయి ఫాల్స్ స్టేట్మెంట్ ద్వారా తప్పుడు ప్రచారం చేయడం అది కరెక్ట్ కాదు లాండార్డ్ అంతా చాలా కంట్రోల్లో ఉంది ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారు ఇక్కడ ఆత్మ టౌన్లో కొంతమంది ఉద్దేశపూర్వకంగా లేనిపోని అభావాలు సృష్టించి సమస్య వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు అట్లా ఎవరైనా చేస్తే వారిపైన చట్టరీత్యా తప్పకుండా చర్య తీసుకుంటాము ఎవరైనా సోషల్ మీడియా ద్వారా కానీ ఫాల్స్ ప్రచారం చేయడం కానీ లేనిపోని అభవాలు కల్పించడం కానీ అట్లా చేస్తే వారిపైన తప్పకుండా చర్య తీసుకుంటాము దయచేసి ప్రతి పౌరుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరిస్తూ మన వెలుగుడు పట్టణంలో అందరూ ప్రజలందరూ ఒక కుటుంబ సభ్యులుగా కలిసి మనిసి ఉండేదానికి ప్రయత్నం చేస్తారని అందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను అన్ని కులాలకి అన్ని కులాల యొక్క మనోభావాలు ఎవరికి కూడా తీసేదానికి ఎవరికి కూడా హక్కు లేదు ప్రతి ఒక్క కులానికి ఈ సొసైటీలో అందరూ గౌరవించాలి వారి యొక్క మనోభావాలని మనం ప్రతి పౌడుగా మనం బాధ్యత తీసుకొని సమస్య లేకుండా అందరూ సపోర్ట్గా ఉంటారని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరైనా తప్పుడు ప్రచారం చేసి అపోహలకు లేని పని రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాం ఇప్పుడైతే వెలుగు పట్టణంలో పోలీస్ కంట్రోల్లో పీస్ఫుల్గా ఉంది అంత ప్రశాంతం ఉంది అన్ని వర్గాలకు అన్ని కులాలకు హిందూ సోదరులకు ముస్లిం సోదరులకు క్రైస్తవ సోదరులందరికీ నేను రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను మీరంతా సైలెంట్గా ఉండి ఎవరి పని వాళ్ళు చేసుకోండి లేని కొన్ని అభావాలకి మీరు నమ్మకండి దయచేసి ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా మా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయండి మేము దానికి చర్య తీసుకుంటాం